9 నెలల శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమం జడ్చర్లలోని డిసిసిలో జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఐపీఎస్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. 9 నెలల శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు విధులు నిర్వర్తించేందుకు సిద్ధమయ్యారు. శిక్షణ అనంతరం జరిగే పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమానికి డిటిసి పోలీస్ శిక్షణ సంస్థలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన 270 కానిస్టేబుళ్లు కవాతు ప్రదర్శించారు. అనంతరం పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఐపీఎస్ కు కానిస్టేబుళ్లు గౌరవ వందనం చేశారు. ఇక వీరంతా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా వారికి కేటాయించిన ప్రాంతాల్లో విధులు నిర్వర్తించనున్నారు. ఈ కార్యక్రమంలోని zone 7 Jogulamba DIG Shri LS Chauhan IPS, జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి మరియు ఇతర పోలీస్ ఉన్నత అధికారులు, ఎస్సీసీటీ, పిసిఎస్ పోలీస్ కుటుంబ సభ్యులు మరియు అతిథులు కూడా పాల్గొన్నారు.
ప్రసాద్ గారు, 5th contingent commander Narsarao, assistant commander Jadhav Chandulal గారు, 7th contingent commander Alisetti Ramu గారు, అసిస్టెంట్ కమాండర్ మాధవి ప్రసాద్ గారు, 8th contingent commander Chowdary. గౌరవ డీజీపీ గారు, గౌరవనీయులు వీరందరూ కూడా పరేడ్ను పరిశీలించి కాంటిజెంట్ ఈ కమాండర్ పరిశీలించుకుంటూ వేదిక వద్దకు వారు వస్తున్నారు.
మీరంతా దగ్గర అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన అధికారులు వారి యొక్క ఆశీర్వచనములు తీసుకుంటున్నారు.
ముఖ్య అతిథి గారి యుద్ధకు వచ్చేస్తున్నారు. మార్చ్ పాస్ట్ చేయడం అనుమతి కొరకు వారు ఇచ్చేస్తున్నారు.
श्रीमान दीक्षांत परेड मंच से गुजरने की आज्ञा प्रदान करें।
March past
police సైనికులు
ట్రోఫీని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. గట్టిగా చప్పట్ల ద్వారా విజేతలైనటువంటి వారికి అందరూ అభినందనలు తెలియజేద్దాం.
Best in all rounder, అన్ని విభాగాల లోపల ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి ఆల్ రౌండర్ గా qualification BTech, selected district Siddipet.
కొంచెం ఫిజిక్ ఉంటే నువ్వే పరేడ్ కమాండర్ అయి ఉండేవాడు చెప్తున్నారు మేము. But well done.
Next best training లోపల ఇండోర్ ట్రైనర్ గా ఈ పోలీసు శిక్షణ పొందుతున్నటువంటి వారికి ఉత్తమమైన బోధన గావించినటువంటి నయముద్దీన్ గారు గౌరవ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా ట్రోఫీని అందుకుంటున్నారు. తప్పట్లు తప్పట్లు కొరవడి. దయచేసి అందరూ కూడా ట్రైనర్ ఒక ఉత్తమమైనటువంటి బోధన గావించి సుశిక్షితులైనటువంటి వారిని అందరినీ కూడా తయారు చేసినటువంటి వెంకటేష్ గారు, పోలీస్ కానిస్టేబుల్ గారు గౌరవ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా ట్రోఫీ అందుకుంటున్నారు.
విజేత
శుభదాయకం అందరికీ.
విజేత.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాటుగా పోలీసుని తలుచుకుంటారు. అటువంటి శాఖలోకి మీరు వచ్చారు ఇవాళ. అందుకే నేను చెప్పాను ముందుగానే, ఉద్యోగ ధర్మం, మన ఉద్యోగం మన కుటుంబాన్ని సంతోషపెట్టడానికి, మన కుటుంబాన్ని వాళ్ళ బాగోగులు చూడడానికి మనం చేస్తాం. కానీ పోలీస్ శాఖలో మాత్రం యూనిఫామ్ వేసుకున్న తర్వాత కేవలం కుటుంబానికి సేవ చేయాలన్న ఉద్దేశమో లేకపోతే ఉద్యోగ ధర్మం చేయాలన్న ఉద్దేశంతోన మనం ఇక్కడ పని చేస్తే బహుశా మనం సఫలీకృతులం కాము. మనం ప్రజలకు మేలు చేయాలి. అన్ని ఆశలు అడుగంటిన ప్రజలు అనేక బాధలతో మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాధలు తీర్చాలి, వాళ్ళ కష్టాలని మనం భుజాన వేసుకోవాలి, వాళ్ళ యొక్క కన్నీళ్లు తుడవాలి అనే విధంగా మనం పనిచేస్తే మనందరికీ మంచి పేరు వస్తుంది, మన శాఖకి ఇంకా గొప్ప పేరు వస్తుంది. అది కాకుండా సమాజం మొత్తం చాలా త్వరితగతిన పురోగామిలోకి ప్రవేశిస్తుంది. లేనిదే అభివృద్ధి లేదు, రక్షణ లేనిదే ఎటువంటి ఏ సమాజం పురోగమించలేదు.
అటువంటి శాంతిని కల్పిస్తూ, అటువంటి రక్షణనిస్తూ మనం సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సమాజాన్ని ఇంకా అభివృద్ధి వైపు, ఇంకా గొప్ప అభివృద్ధి వైపు మనం నడిపించాలి. కాబట్టి మనం ఒక రకంగా చెప్పాలంటే బండిని, సమాజం యొక్క ఈ బండిని, శకటాన్ని ముందుండి నడిపే సారథులం మనం. మిగతా వాళ్ళంతా వేరే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఏ ర్యాంకులో ఉన్నా సరే వాళ్ళు ఎక్కడో కూర్చుంటారు, ఎక్కడో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ప్రజలకు తెలీదు. వాళ్ళు మంచి చేస్తున్నా చెడు చేస్తున్నా వాళ్ళు గుర్తించలేరు. కానీ పోలీస్ శాఖ మాత్రం అలా కాదు. పబ్లిక్తో మనం మమేకమై ఉంటాం, పబ్లిక్లోనే గడుపుతాం. మన యొక్క ఉద్యోగ ధర్మము 70% మనం బయట, అంటే రోడ్ల మీద లేదా సమావేశ స్థలాల్లో లేదా ఉత్సవాల నిర్వహణ స్థలాల్లో 70% మనం, 70-80% వరకు మనం అందరం కూడా ఆఫీసర్ అండ్ కానిస్టేబుల్ అనే తేడా లేకుండా అందరం కూడా మనం మన యొక్క ఉద్యోగ ధర్మాన్ని బయట ప్రజలతో కలిసి నిర్వర్తిస్తాం. దీని అర్థం ఏంటంటే మనల్ని అనుక్షణం నిశితంగా ప్రజలు గమనిస్తుంటారు. మనం ఆఫీసుల్లో కూర్చొని ఫ్యాన్ల కిందనో ఏసీలలో కూర్చొని చేసే ఉద్యోగం చేయం. ఎప్పుడు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ప్రజలతోనే బయట కలిసి తిరుగుతూ మనం పనులు చేస్తాం. అంటే మన యొక్క ప్రతి ఒక్క నడవడిక, ప్రతి ఒక్క కదలిక నిశితంగా గమనించబడుతుంది.